నిన్న bhogapuram వద్ద దాదాపుగా నిర్మాణం పూర్తి చేసుకోవాల్సినటువంటి airport లో ట్రయల్ రన్గా మొట్టమొదటి కమర్షియల్ విమానం డీజీసీఏ అధికారుల యొక్క ఇన్స్పెక్షన్ నిమిత్తం నిన్న ట్రయల్ రన్గా రావటం జరిగింది. విమానం ఇలా bhogapuram లో కొత్తగా నిర్మాణం చేసినటువంటి రన్వే మీద విమానం ఆగటం, దానికి వాటర్ జెట్స్తో ఆహ్వానం స్వాగతం పలకటం, ఆ విమానం వచ్చి తలు తలుపులు తెరుచుకోగానే కింజరాపు ramohannaidu గారు ఆయన ఒక్కడే తలుపులోంచి బయటకు వచ్చారు. ఆ బిల్డప్ మనకి ఎట్లా కనపడిందంటే, భారతదేశానికి ట్రంప్ వచ్చి ట్రంప్ వస్తాడు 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 తలుపు తెరుచుకోగానే ట్రంప్ బయటకు వచ్చి చేతులు ఊపటం, లేదా పుతిన్ వచ్చి పుతిన్ బయటకు చేతులు ఊపటం లాగా రామ్మోహన్ నాయుడు గారు చేతులు ఊపేశాడు. సరే, మంత్రిగా ఉన్నాడు, ఆ ప్రాంతానికి దగ్గరలో పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, సరే చేతులు ఊపాడు, ఏదో ఊపాడు, ఆ శాఖ మంత్రిగా ఉన్నాడు కాబట్టి తప్పేం లేదు, దాని గురించి అభ్యంతరాలు కూడా లేవు పేరు నానికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ. అవసరమైతే ఆనందపడతాం, అరే మన మన ఎంపీ మన జ మన రాష్ట్రానికి సంబంధించిన ఎంపీ ట్రంప్ లెవెల్లో పుతిన్ లెవెల్లో విమానంలో దిగాడు రా అని చెప్పని ఆనందపడేవాళ్ళమే తప్పితే ఎవడు ఈర్ష్యపడేవాళ్ళు ఎవరూ లేము. కాకపోతే ఆయన దిగి కింద ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడినటువంటి మాటల మీదే అభ్యంతరకరం. ఇక్కడ ఎందుకు అభ్యంతరకరం అంటే, ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు కలిసి అది నిర్మించేశారంట, ఈయన విమానం వేసుకొచ్చి దిగేశాడంట, హైదరాబాద్లో కూడా చంద్రబాబు కట్టేశాడంట, bhogapuram కూడా చంద్రబాబు ఈయన కలిసి కట్టేశారంట. ఇది తప్పు కదా అంటున్నాను. చిన్న వయసులో అదృష్టవశాత్తు మంత్రి అయ్యావు, నీ అమోఘమైనటువంటి తెలివితేటలతో, అపారమైనటువంటి మేధస్సుతో, నీ సమర్థతో భారతదేశం మొత్తాన్ని కూడా అల్లకల్లోలం చేసి ప్రపంచం ముందు సిగ్గుపడేలాగా చేశావనేది ప్రపంచం ఎప్పటికీ మర్చిపోదు.
ఇండిగో వ్యవహారంలో భారతదేశం సిగ్గుతో, భారతదేశం మొత్తం సిగ్గుతో తలంచుకునేటువంటి పరిస్థితిలో మీరు అత్యంత సమర్థనీయవంతంగా మీ శాఖను నిర్వర్తించారు కాబట్టి మీ గురించి అందరం భారతీయులందరం కూడా గర్వపడుతుంటాం. ఇంత గొప్పడు మనకి ఎక్కడ దొరుకుతాడు? దేశం తలకాయ ఉంచుకునేలాగా ఇంత అద్భుతంగా ఎవడు చేయగలడు భారతదేశం మొత్తాన్ని?